హాయ్ ఆల్, ఇవాళ మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. అయితే టైంపాస్కి నార్మల్గా ఏదైనా వంట చేద్దాం, ఫస్ట్ బిర్యానీ చేద్దాం అనుకున్నాము. దానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి నిన్న నైట్ మిగిలి ఉండే కొంచెం అన్నము, దాన్ని బట్టి ఏదో ఒకటి చేద్దాము అనుకొని అన్నం పోనికేద్దామని అనుకున్నాం. అంటే మన భాషలో చెప్పాలంటే అన్నం తాలింపు చేయడం అన్నట్టు. అట్లా అని ట్రై చేద్దాం, ఒకసారి చేద్దాం, ఎలా ఉంటుంది, బాగుంటుందా అని చెప్పి ట్రై చేసాము. ఫస్ట్ నా అన్నం తీసుకున్న దాన్ని విడిగా చేశాను. దాంట్లో కొంచెం కారము, పసుపు, మసాలా వేసి కలిపి పక్కకు పెట్టుకున్నా. తర్వాత దానికి కావాల్సిన ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ దంచింది, మళ్ళీ అల్లం దంచింది, నిమ్మకాయలు, కరివేపాకు, మిర్చి అలా అన్నీ తీసి రెడీ చేసుకున్నాను. జనరల్గా ఈ గిన్నెకు మట్టి ఎందుకు పెడుతున్నా అంటే, నార్మల్గా నేను గ్యాస్ మీద ఎప్పుడు చేస్తాను, ఇప్పుడు పొయ్యి మీద చేస్తే ఎలా ఉంటుంది, గ్యాస్ మీదకున్న పొయ్యి మీద చేస్తే టేస్ట్ చేంజ్ అవుతుంది కదా, ట్రై చేద్దాము పొయ్యి మీద పెట్టి అని ట్రై చేస్తూ ట్రై చేస్తున్నాం అన్నట్టు. అలా అంటే డైరెక్ట్ గంజు పెడితే మనకు మసి ఇది పొగబట్టి అంత ఈజీగా పోదు. అదే మట్టి పెట్టి పెడితే మనకు తర్వాత క్లీన్ చేసేటప్పుడు అంత అంటే బోర్లు తోమేటప్పుడు అంత ఇబ్బంది కాదు అన్నట్టు. అందుకని మట్టి పెట్టి చేశాను అన్నట్టు. అయితే ఫస్ట్ దానికి కావాల్సినంత నూనె పోసుకొని తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, పసుపు వేసాను. అయితే యాక్చువల్గా పసుపు లేట్ వేయాలి. మా తమ్ముడు ఏం చేస్తాడు, అవన్నీ ఒక దాంట్లోనే కలుపుకొని తీసుకుని వచ్చాడు అని ఒకసారి వేసాను. తర్వాత మిర్చి వేసాను. మిర్చి వేసిన తర్వాత ఉల్లిగడ్డను వెల్లిపాయ దంచి ఇచ్చింది మా అమ్మమ్మ, దాన్ని వేసుకున్నా. తర్వాత అల్లం వేసుకున్నాం. అల్లం వేసుకుని ఇక కొంచెంసేపు నార్మల్గా ఫ్రై అయ్యే వరకు చూసుకున్నాను. అంటే జనరల్గా మనము సిటీలో ఉంటాము, ఎప్పుడు సిలిండర్ మీద వండుకుంటాము. అందరు చెప్తారు కట్టెల పొయ్యి మీద వండింది టేస్ట్ వేరే ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ పొయ్యి సిలిండర్ మీద వండుకునే దానికన్నా అని అంటారు, కానీ అది నిజం. అందుకని ఇవాళ మా తమ్ముళ్ళకు, అమ్మమ్మకు, అమ్మకు వాళ్ళకు తినిపిద్దాము అని చెప్పేసి నేనే ఇనిషియేట్ చేసుకొని చేస్తున్నా అన్నట్టు. తర్వాత అమ్మమ్మ పల్లీలు వేయించి ఇచ్చింది. ఆ పల్లీలు దాంట్లో వేసుకున్నాము. కరివేపాకు కరివేపాకు వేసుకున్నాము. పల్లీలు ముందు ఎందుకు వేయించినామంటే ఇవి ఇక్కడ పండించిన పల్లీలు చాలా మెత్తగా ఉంటాయి, వేయించితే కొంచెం గట్టిగా ఉంటాయి అని చెప్పేసి ముందు వేయించుకొని తర్వాత వేసుకున్నాం. తర్వాత దానికి నిమ్మకాయ అనేది ఆప్షనల్, మనకి ఎంత కావాలంటే అన్ని వండుకోవచ్చు. మా వాళ్ళు కొంచెం నిమ్మకాయ లెక్క పులుపుగా కావాలన్నా పులిహోర లెక్క ఉండాలి అని చెప్పారు. అందుకని చెప్పేసి నేను నిమ్మకాయలు ఒక టూ త్రీ నిమ్మకాయలు తీసుకొని కట్ చేసుకొని దాంట్లో పిండుకున్నాను అన్నట్టు. ఇలా అంటే కట్టెల పొయ్యి కొంచెం నార్మల్గా వేడి అంటే మనకి ఎంత అంటే అంత మంట అనేది అడ్జస్ట్ చేసుకుంటే మనం చేసుకోవచ్చు, మాడిపోకుండా చేసుకోవచ్చు అన్నమాట. అయితే సిలిండర్ కున్న పొయ్యి మీదకి డిఫరెన్స్ ఏంటంటే పొయ్యికి అనేది చాలా వరకు కట్టెలు కావాలి, మళ్ళీ పొగ వస్తుంది, ఊదలేము కూర్చొని అని. ఇక అదే గ్యాస్ అనుకుంటే మనం ఇట్లా దింపి టెక్ మన లైటర్తో కొట్టి అంటుపెట్టి ఆన్ స్పాట్లో చేస్తాం. పొయ్యి అనేది అలా కాదు, పొయ్యి కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి అట్లా. కాకపోతే వెనకటి కాలంలో సిలిండర్స్ అనేటివి లేవు, కిరసనాయిల్ స్టవ్లును నార్మల్ కట్టెల పొయ్యి. దాని మీద వండినంత టేస్ట్ ఉండే ఫుడ్ మళ్ళీ మనకి ఎక్కడ కుదరదు. నాన్ వెజ్ వండాలంటే పక్కా కట్టెల పొయ్యి బెటర్, నన్ను నన్ను అడిగితే మాత్రం అలా. తర్వాత మనకు తాలింపు అయ్య అయ్యింది. అయిన తర్వాత దాంట్లో అన్నం వేసాను. అన్నం వేసి ఇక కలిపాను అన్నట్టు. అంటే కారం ఎక్కువ ఉండొద్దు అన్నయ్య, నార్మల్గా మిర్చితోనే స్పైసీగా ఉండాలి అని చెప్పారు, కారం ఎక్కువ వేయలేదు అన్నట్టు. తర్వాత తాలింపులో అన్నం వేసి ఆడి వరకు కలిపాను అట్లా. తర్వాత ఇక అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నార్మల్గా అక్కడ సిచ్యువేషన్ కానీ అగ్రికల్చరు ఇటు అటు అన్నీ ఉంటాయి అన్నట్టు. మా వాడు వీడియో తీయరా అంటే మధ్యలో పోయి అన్నయ్య ఒక ఫ్లవర్ తీస్తాను, ఫ్లవర్ తీస్తే కూడా బాగుంటుంది అని చెప్పేసి మా వాడు ఒక ఫ్లవర్ తీసిండు అన్నట్టు మధ్యలో వెళ్ళి అట్లా. తర్వాత అన్నం అయింది ఆడి వరకు ఓకే. తర్వాత నిమ్మకాయ ఇంకోటి పిండాను స్పైసీ ఉండడానికి, అంటే స్పైసీ అంటే కొంచెం పుల్లగా ఉండడానికి దానికి ఇంకోటి పిండాను అన్నట్టు. తర్వాత అంతా అయిపోయిన తర్వాత పిండుకుంటే మీద అన్నం మీద రైస్ మీద ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది అన్నట్టు. అలా మీరు కూడా ట్రై చేయండి ఇది. ఎవరన్నా విలేజ్లో ఉండి విలేజ్కి వెళ్తున్నాము అని అంటే కట్టెల పొయ్యి మీద మంచిగా అన్నము తాలింపు వేసుకొని, మన భాషలో చెప్పాలంటే పులిహోరనో లేకపోతే లెమన్ రైస్, రకరకాలుగా ఉంటాయి దీనికి నేమ్స్. ఎలా చేసుకోవాలనుకుంటే అలా. కారం కలిపితేనేమో నార్మల్ రైస్, కారం కలపక పసుపు వేస్తేనేమో అది లెమన్ రైస్, నిమ్మకాయలు ఎక్కువ పిండితే కూడా అది పులిహోర చింతపండుతో చేయొచ్చు, లెమన్తో కూడా చేయొచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెన్స్. నాకు తెలిసింది కారంతో చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి అలా చేశాను. తర్వాత నార్మల్గా మళ్ళీ ఇంకో ప్లస్ పాయింట్ ఏంటిది అని అంటే మనకు స్టవ్ మీద అంటే మనము సిమ్ములో పెట్టి చిన్నగా పెడతాము, కాకపోతే కట్టెల పొయ్యి అట్లా కాదు, మనకు వేడి ఎంత కావాలంటే కింద బొగ్గులు ఉంటాయి కాబట్టి ఎంత కావాలనో అంత చేసుకోవచ్చు. అన్నం గంజి మీద కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే అంత మంచిగా లోపల ఉమ్మగిలుద్ది అన్నట్టు. ఉమ్మగిలుద్ది అంటే మంచిగా ఇట్లా వేడి మొత్తము అంత కన్జ్యూమ్ చేసుకుంటుంది. మళ్ళీ కట్టెల పొయ్యి మీద వచ్చే వేడికి లోపల మనం కలిపిన కారమైనా ఉప్పు అయినా ఏదైనా ఈక్వల్గా తీసుకుంటుంది అన్నట్టు అట్లా. తర్వాత రెడీ అయింది. ఇక మా తమ్ముళ్ళు వెయిట్ చేస్తారు అన్నట్టు, ఎప్పుడెప్పుడు తిందాము, ఎలా తిందాము, త్వరగా తిందాము, అన్నయ్య ఎలా చేసిండని. ఫస్ట్ టైం మా వాళ్ళు నా చేతి వంట తింటున్నారు.
ఇక ఇప్పుడు వాళ్ళు తిని ఎలా ఉంటుందో చెప్పాలి. చెప్పిన దాన్ని నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే తాలింపు రైస్ ఎలా చేయాలి, కట్టెల పొయ్యి మీద చేస్తే ఎలా ఉంటుందని నేను మీకు చెప్పిన. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చి మీకు మీ ఓల్డ్ మెమోరీస్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి గుర్తుకొస్తే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.